Congress లో లోక్సభ అభ్యర్థుల ఎంపిక క్లిష్టంగా మారిందా? 2-3 స్థానాల్లో ముఖ్యుల మధ్య చిచ్చు రేపుతుందా? నేతల మధ్య ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారా? ఇంతకు Congress లో చిచ్చు రేపిన ఆ రెండు నియోజకవర్గాలు ఏంటి? ఎవరెవరి మధ్య దూరం పెరిగింది?
Congress party అంటేనే మహాసముద్రం, అందులో ఎవరి గోల వారిదే. అటువంటిది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల నుంచి అంతా ఒకే తాటిపై నడిచారు. అధిష్టానం నిర్ణయమే శిరోధార్యమంటూ ముందుకు సాగారు. రాష్ట్రంలో Congress ను అధికారంలోకి తెచ్చుకోగలిగారు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసినా రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉండి సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత సీఎం పదవిని దక్కించుకున్నారు. డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్కను అధిష్టానం ప్రకటించింది. 100 రోజుల పాలనలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా ఎన్ని విభేదాలున్నా పక్కన పెట్టి పని చేసుకొచ్చారు. ఈలోగా లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ వచ్చింది. అభ్యర్థుల ఎంపికపై ముఖ్య నేతలు సీరియస్గా దృష్టి సారించారు. కొన్ని స్థానాలపై ఏకాభిప్రాయం కుదిరినా మరికొన్నింటిపై విభేదాలు వచ్చాయనేది తాజా చర్చ. అక్కడే నేతల మధ్య బెడిసి కొట్టిందనే ప్రచారం ఊపందుకుంది. telangana లో 17 స్థానాలకు గాను మొదటి విడతలో 4, రెండో జాబితాలో 5 స్థానాల్లో congress party అభ్యర్థులను ప్రకటించింది. మిగిలిన 8 స్థానాలలో క్యాండిడేట్స్ను ప్రకటించాల్సి ఉంది. ప్రధానంగా ఖమ్మం, భువనగిరి స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక తలనొప్పిగా మారిందట. జిల్లాకు చెందిన ముగ్గురు ముఖ్య నేతలు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు మంత్రివర్గంలో ఉన్నారు. ముగ్గురు కుటుంబ సభ్యులు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. టికెట్ విషయంలో సీఎం సపోర్ట్ చేయడం లేదని భట్టి విక్రమార్క అనుచరులు చర్చించుకుంటున్నారట. ఈ మధ్య కాలంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు కూడా భట్టిని సీఎం దూరం పెట్టారనే ప్రచారం జరుగుతోందట. దాంతో గవర్నర్ ప్రమాణ స్వీకారానికి భట్టి దూరంగా ఉన్నారని, మరుసటి రోజు ఒక్కరే వెళ్లి గవర్నర్తో సమావేశమయ్యారని టాక్ వస్తోంది. భువనగిరి టికెట్ పైన కోమటిరెడ్డి బ్రదర్స్ ఎంట్రీ ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల సమయంలో స్వయంగా రాజగోపాల్ రెడ్డి తమ కుటుంబం నుంచి ఎవరూ ఎంపీగా పోటీలో ఉండబోరన్నారు. ఇప్పటికే ఇద్దరం రాజకీయాల్లో ఉన్నాం, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తామని మీడియాతో చిట్చాట్లో ప్రకటించేశారు. ఇప్పుడేమో తన సతీమణి బరిలో ఉంటారని ప్రచారం చేస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. ఇక్కడి నుంచి చామల కిరణ్ వైపు సీఎం మొగ్గు చూపుతున్నారట. Congress ఎన్నికల కమిటీలో కిరణ్కు సీటు కన్ఫర్మ్ అవుతుందని భావించారట. కానీ చివరి నిమిషంలో వాయిదా పడింది. దీంతో నల్గొండ బ్రదర్స్ కూడా సీఎం తీరుపై అసహనంతో ఉన్నారని తెలుస్తోంది. తమ జిల్లాకు చెందిన టికెట్ మీద సీఎం పెత్తనమేంటనే అసంతృప్తితో ఉన్నారనే డిస్కషన్ ఎక్కువైంది. మొత్తం మీద ఖమ్మం, భువనగిరి టికెట్ విషయంలో ఆయా జిల్లాల మంత్రులు సీఎంపై అసహనంతో ఉన్నారని తెలుస్తోంది. దీంతో ఏఐసీసీ రంగంలోకి దిగిందట. టికెట్ల విషయంలో ముఖ్య నేతల మధ్య సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీకి ఆ బాధ్యతను అప్పజెప్పారు. అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చే విధంగా చర్చలు జరుగుతున్నాయి. ఆ తర్వాతే అభ్యర్థుల ఎంపికపై Congress హైకమాండ్ ఓ నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తోంది.